గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. 317 జీవో చాలామంది ఉద్యోగులను ఆందోళనకు, మనోవేదనకు గురి చేసింది అధ్యక్ష. రాష్ట్రపతి ఉత్తర్వులకు వ్యతిరేకంగా ఈ జీవోని తీసుకొచ్చారనేటువంటి ఆవేదన ఉద్యోగస్తుల్లో ఉండింది. చాలామంది ఉద్యోగస్తులు తమ స్థానిక జిల్లాలను వదిలి వేరే జిల్లాలకు బదిలీ అయిపోయి, అంటే ఒకసారి ఈ జిల్లా నుంచి వేరే జిల్లాకు బదిలీ అయితే మళ్ళీ ఆ జిల్లాకు వాపసు వచ్చే అవకాశం ఉంటుండే. కానీ ఈ 317 ద్వారా శాశ్వత ఉద్యోగులుగా అక్కడే పర్మనెంట్గా ఉండిపోవాల్సినటువంటి దుస్థితి నెలకొంది అధ్యక్ష. భర్త ఒక చోట, భార్య ఒక చోట. ఇందులో అధ్యక్ష ఒక విషయం చూస్తే ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థానికులు, స్థానికేతరులు అనే అంశం ముల్కీ ఉద్యమం నుంచి ప్రత్యేక తెలంగాణ ఉద్యమం వరకు చాలా కీలకమైన అంశంగా నిలిచింది అధ్యక్ష. ఇదే అంశం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మరోసారి ఉద్యోగుల్లో ఆందోళన గురి చేస్తూ ఉంది. ఇంకా సమస్య ఎక్కడేసిన గొంగడు అక్కడ లెక్కనే ఉంది. కొంతేదో ఆ సమస్య పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీ ద్వారా ఏదో ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇంకా పూర్తి స్థాయిలో ఆటి 317 భయాందోళనలు ఇంకా తొలగిపోలేదు అధ్యక్ష. 2018 సంవత్సరంలో ప్రభుత్వం ఉద్యోగాల కేటాయింపులో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం కొత్త జోనల్ వ్యవస్థను ప్రవేశపెట్టింది. రాష్ట్ర విభజనకు ముందు వరకు తెలంగాణలో మొత్తం 10 జిల్లాలు జోన్ 5, జోన్ 6 కింద ఉండేటి అధ్యక్ష. ఆ తర్వాత 33 జిల్లాలు ఏర్పాటు చేసిన తర్వాత 7 జోన్లు, 2 మల్టీ జోన్లు చేసింది అధ్యక్ష. ఈ పునర్వ్యవస్థీకరించిన తర్వాత కొత్త జోన్ల వ్యవస్థ అమల్లోకి రావడంతో కొత్త జిల్లాలకు, కొత్త జోన్లకు, మల్టీ జోన్లకు ఉద్యోగాలను సర్దుబాటు చేసుకోవడానికి 317 జీవో తీసుకొస్తే అది ఉద్యోగులకు ఆప్షన్ కూడా ఇచ్చారు అధ్యక్ష. ఇచ్చిన తర్వాత ఇక అసలు సమస్యలు స్టార్ట్ అయినాయి అధ్యక్ష. డిమాండ్ ఉన్న ప్రాంతంలో ఖాళీలు నిండిపోయినాయి, సీనియారిటీ తక్కువగా ఉన్న వాళ్ళకు మాత్రం ఆ ప్రాంతంలో అవకాశం దొరకకుండా పోయింది అధ్యక్ష. వాళ్ళ స్థానికంగా సొంత జిల్లా అయినప్పటికీ కూడా వాళ్లకు ఆ పోస్టింగ్ లభించలేదు అధ్యక్ష. ఇక ఇదిగాక నీటిపారుదల శాఖ అధ్యక్ష, ఆ ఉద్యోగులకు ఆ శాఖ పునర్వ్యవస్థీకరణ జరిగిందని కనీసం ఉద్యోగుల దగ్గర ఆప్షన్ కూడా లేదు అధ్యక్ష, నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి అంశం. ఇక ఉద్యోగులను స్థానికత కూడా చూడకుండా వాళ్ళని ఇతర జిల్లాల్లో కేటాయించారు, కానీ స్థానికత ఆధారంగా జరగలేదు. కేవలం ఉమ్మడి జిల్లా సీనియారిటీ ఆధారంగా ఉద్యోగుల సర్దుబాటు చేశారు అధ్యక్ష. అది ఎట్లా పడితే అట్లా చేసుకుంటా పోయారు అధ్యక్ష. గతంలో మరి ఆ ప్రభుత్వానికి ఎవరు సూచన చేసిరో, ఎవరు ఏం చెప్పిరో కానీ 317 ఒక తెలంగాణ ఉద్యమాన్ని తలపించే విధంగా ఉద్యోగుల్లో తయారైపోయింది అధ్యక్ష. ఇప్పటికి కూడా ఆ పరిస్థితులు ఉన్నాయి. దీనివల్ల ఈ నీటిపారుదల శాఖలో జూనియర్లు అందరూ స్థానికేతర జిల్లాలకు బదిలీ అయిపోయినారు అధ్యక్ష. ఇది కాకుండా మహబూబాబాద్ జిల్లాలో పనిచేస్తున్న ఒక టీచర్ వాళ్ళ భర్త వికారాబాద్ జిల్లాలో పనిచేస్తున్నారు అధ్యక్ష. ఆ టీచరు స్పౌజ్ కేటగిరీలో ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు అంతర్జిల్లా ఉపాధ్యాయులు మీకు 317 జీవో వర్తించదని చెప్పి భార్య అక్కడే, భర్త ఇక్కడే అధ్యక్ష. ఇదొకటి. ఉమ్మడి జిల్లాకు ప్రామాణికంగా కాకుండా ఉద్యోగి పనిచేస్తూ వేతనం తీసుకుంటున్న స్థానాన్ని పరిగణలోకి తీసుకొని స్పౌస్ కేటగిరీ బదిలీకి అవకాశం ఇవ్వాలని చెప్పి తమరి ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం అధ్యక్ష. ఇక అలాగే కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలో భార్యాభర్తలు ఇద్దరు ఒకే మండలంలో పనిచేస్తుండే అధ్యక్ష. 317 జీవో కారణంగా భార్య ఆ జిల్లాలో జూనియర్ కాబట్టి రాజన్న సిరిసిల్లాకు పోయింది, భర్త సీనియర్ కాబట్టి కరీంనగర్ జిల్లాలో ఉండు. ఇక మనమడు వచ్చేసి ఈడ వేములవాడ కాడ ఉన్నటువంటి పరిస్థితి. అంటే భార్యాభర్తలని ఇట్లా కుటుంబాలను కూడా అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేసింది అధ్యక్ష 317 జీవో.
ఒక జిల్లాలో కనబడుతున్నారు. ఒకరు అచ్చంపేట నుంచి ఆదిలాబాద్.
అచ్చంపేట నుంచి ఆదిలాబాద్కు, ఒకరు ఆదిలాబాద్ నుంచి ఈ వనపర్తి జిల్లాకు ట్రాన్స్ఫర్ అయ్యారు అధ్యక్ష. ఈ రకంగా ఈ ఉద్యోగుల బదిలీ వ్యవస్థ ఏదైతే ఉందో 317 ద్వారా అది సరైన విధానంలో జరగలేదు. సో గత ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ పొరపాటును ప్రస్తుత ప్రభుత్వం సరిచేసే అవకాశం ఎంతవరకు ఉంది, ఎప్పట్లోగా చేస్తారు, అసలు 317 బాధితులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతున్న భరోసా ఏందనేది తమరి ద్వారా నేను ఈ ప్రభుత్వం ఉంది.
కోదండరామరెడ్డి గారు.